అందరికీ నమస్కారం. Kathalahari కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ పేరు నేను మళ్ళీ జీవిస్తాను. రచన హిందీ మూలం ప్రియా సోలంకి గారు, తెలుగు అనువాదం వి సుగుణకుమారి గారు. ఇక కథలోకి వెళ్దామా? మా బాల్కనీలో కూర్చుని బయట వెంటిలేటర్ మీద వాలిన పావురాల జంటను చూస్తున్నాను. మగ పావురం ఎగిరెళ్ళి తన ముక్కున ఒక్కొక్క గడ్డిపరక కరుచుకొని తెస్తుంటే ఆడపావురం జాగ్రత్తగా వాటిని పేర్చి గూడు కడుతోంది. వాటిని చూస్తూ కొన్ని రోజులకి పావురం గుడ్లు పెడుతుంది. మరి కొన్నాళ్లకు వాటిలో నుండి పసి పావురాలు బయటికి వస్తాయి. ఇవి వాటికి ఎగరడం నేర్పుతాయి. పెద్దయిన తర్వాత ఒకరోజు అవి ఎగిరిపోతాయి. అప్పుడు ఈ పావురాలు ఏం చేస్తాయి, ఎక్కడికి వెళ్తాయి అనుకున్నాను. ఆలోచిస్తుంటే మనసంతా ఏదోలా అవుతోంది. మా అబ్బాయి కూడా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు. 19 ఏళ్ళు రాగానే ఆస్ట్రేలియాలోని ఒక యూనివర్సిటీలో MBA admission సంపాదించాడు. స్కాలర్షిప్ కూడా వస్తుంది. ఒక గ్యారేజీలో పనిచేస్తూ ఎంతో కొంత సంపాదిస్తున్నాడు. ఇప్పుడు ఏ విషయంలోనూ మా అవసరం లేదు. అప్పుడే వాడు వెళ్ళి సంవత్సరం పూర్తయింది. పోయిన వారం ఫోన్ చేసి చెప్పాడు, ఇప్పుడు హాస్టల్ వదిలేసి మార్తా అనే అమ్మాయితో కలిసి ఉంటున్నాడట. పెళ్లి చేసుకున్నారా అడిగాను నేను. వాడి కోపం వచ్చింది. అమ్మా, ఇది ఇండియా కాదు, ఇక్కడ కలిసి ఉండటానికి పెళ్ళే చేసుకోనవసరం లేదు అన్నాడు. నేను నోరు మూసుకున్నాను. ఈయనతో చెబితే నవ్వారు. ఈయన ఒక విచిత్రమైన మనిషి. నా ఆలోచన తన వైపు మళ్ళింది. ఈ వయసులో కూడా ఎంతో హ్యాండ్సమ్గా ఉంటారు. 48 ఏళ్ళు వస్తున్నాయి, ఒక్క తెల్ల వెంట్రుక కూడా లేదు. 35 కంటే ఎక్కువ అనిపించరు. రోజు గంట గంటంబావు జాగింగ్ చేస్తారు. తిండి మీద కూడా పూర్తి కంట్రోల్ ఉంది. అవన్నీ నా వల్ల కావు. ఎందుకు ఇవన్నీ ఈ వయసులో? పెళ్ళై 22 ఏళ్ళు కావస్తుంది. 22 ఏళ్ళా? ఈ సీజన్లోనే అయింది మా పెళ్ళి, డిసెంబర్ 23. ఈరోజే కదూ? నేను తల పట్టుకున్నాను. కొంచెం కూడా గుర్తులేదు. ఈ మధ్య నాకేమైందో అర్థం కావడం లేదు. చటుక్కున లేచి ఆయనతో మాట్లాడదామని ఫోన్ అందుకున్నాను. సాయంత్రం త్వరగా వస్తే డిన్నర్ బయటెక్కడైనా చేద్దామని చెబుదామనుకున్నాను. కానీ ఫోన్లో అవతల రిసెప్షనిస్టు సార్ సెక్రటరీ మిస్ రీటాతో కలిసి ఏదో అర్జెంట్ మీటింగ్కి వెళ్ళారని చెప్పింది. నా మనసు ఉసురుమంది. నేను మర్చిపోయాను సరే, ఆయనకైనా ఈరోజు గుర్తుండొద్దా? అబ్బాయి వెళ్ళినప్పటి నుండి చాలా ఉదాసీనంగా ఉంటున్నారు. ఆలస్యంగా ఇంటికి రావడం, ఏమైనా అడిగితే ఆ ఊలతో సరిపెట్టేయడం. సరే, ఇంట్లోనే ఏదైనా స్పెషల్ డిన్నర్ ఏర్పాటు చేద్దామని బట్టలు మార్చుకొని సూపర్ బజార్కి వెళ్ళాను. బోల్డన్ని కూరగాయలు, స్వీట్లు, పళ్ళు అన్నీ కొనుక్కొని బయటకు వస్తుంటే పూల కొట్టు కనబడింది.
అందమైన ఎర్ర గులాబీలతో బొకే చేయించాను. ఇంటికొచ్చి వంట చేయడంలో మునిగిపోయాను. చోలే, పన్నీర్, నాన్, సలాడ్ అన్నీ తయారు చేసి టేబుల్ మీద సర్దాను. డైనింగ్ రూమ్లో డిమ్ లైట్ వేసి తయారవుదామని వెళ్ళాను. స్నానం చేసి అద్దం ముందు నిల్చుంటే నా ఆకారం నాకే వికారంగా అనిపించింది. ఎంత లావైపోయాను నేను! నడుము కొలత తీసుకోవడానికి టేపు చాలదేమో. లావుగా బుదబుదలాడుతూ ఉన్నాను. తల మీద సగం వెంట్రుకలు తెల్లబడిపోయాయి. జుట్టంతా ఊడిపోయి ఎలకతోకలాగా తయారైంది. అబ్బాయి పుట్టిన తర్వాత ఒక్కసారి కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు, ఫేషియల్ చేయించుకోలేదు, జుట్టు కట్ చేయించలేదు. మనసంతా ఎలాగో అయిపోయింది. నేను ఒకప్పుడు సినిమా హీరోయిన్ లాగా మెరిసిపోతుండేదాన్ని. తల మీద ఒక్క వెంట్రుక కూడా అటు ఇటు చెదిరేది కాదు. కొత్త కొత్త ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకుని ఏ పార్టీకి వెళ్ళినా అక్కడ నేను ఒక వెలుగునయ్యేదాన్ని. అలాంటి ఒక పార్టీలోనే ఈయనతో పరిచయమైంది. నా ఫ్రెండ్ ఇంట్లో డాన్స్ పార్టీ. ఆ రోజు వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్స్ చాలామంది వచ్చారు ఆ పార్టీకి. నేను లేటెస్ట్ ఫ్యాషన్ అయిన మెరూన్ కలర్ ఈవినింగ్ గౌన్ వేసుకొని వెళ్ళాను. లాన్లో అడుగుపెట్టగానే అక్కడున్న యువకులందరి కళ్ళు నా మీదే. నేను గర్వపడ్డాను. గర్వంగా ఒకసారి మెడ సవరించుకొని జ్యూస్ గ్లాస్ తీసుకొని ఒక మూలకెళ్ళి కూర్చున్నాను. నేను ఒక రాజకుమార్తెనైనట్లు, అక్కడున్న యువకులెవరూ నా పక్కన ఉండటానికి అర్హులు కానట్లు కూర్చున్నాను. అందరూ నా వైపు దొంగచూపులు చూస్తున్నారు, కానీ ఎవరికి వాళ్లతో నన్ను డ్యాన్స్ చేయమని అడిగే ధైర్యం లేదు. పార్టీలో అందరూ మజాలో మునిగిపోయారు. హఠాత్తుగా నా వెనక నుండి ఒక గొంతు వినిపించింది. హలో, మీకు నాతో డ్యాన్స్ చేయడం ఇష్టమేనా అంటూ. నేను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాను. ఎదురుగా ఒక అందమైన యువకుడు. చామన ఛాయ, చిన్న మీసం, బలమైన శరీరం, 6.5 అడుగుల ఎత్తు. నేను హిప్నటైజ్ అయినట్లు నిలబడిపోయాను. ఆ యువకుడు చిరునవ్వు నవ్వి, హాయ్, I'm Pranav Rajvansh అన్నాడు. నేను చాపిన అతని చేతిని అందుకుంటూ హాయ్, I'm Shailaja అన్నాను. నేను చాలా నాజూగ్గా అతని చేతిని పట్టుకొని డ్యాన్స్ ఫ్లోర్ వైపు నడిచాను. ప్రణవ్ మంచి డ్యాన్సర్. ఆ తర్వాత మేమిద్దరం డ్యాన్స్ పార్ట్నర్స్ అయ్యాం. డ్యాన్స్ పార్ట్నర్స్ అయిన మేము ఆ తర్వాత లైఫ్ పార్ట్నర్స్ అవుతామని అప్పుడు నాకేం తెలుసు. పార్టీ పూర్తయ్యేలోపు మేమిద్దరం మళ్ళీ ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలో నిర్ణయించుకున్నాం. అప్పటి నుంచి రోజూ కలుసుకునేవాళ్ళం. ఒక నెల గడిచేసరికి మేమిద్దరం ఒకరినొకరం చూడకుండా ఉండలేని స్థితికి వచ్చేసాం. రోజూ కలుసుకోవడం, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామా అని ఎదురు చూడడం. కొద్ది రోజుల్లోనే మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం.
పెళ్ళైన మొదటి రోజే ప్రణవ్ నాతో చెప్పాడు, నువ్వు ఇంట్లోనే ఉండి పనులన్నీ చూసుకో, నేను సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇంటికి తాళం ఉండడం నాకు ఇష్టం ఉండదు. అంతేకాదు, నువ్వు బయటకెళ్తే అందరూ నిన్ను చూడడం నేను సహించలేను అని. మెల్లమెల్లగా నా ఫ్యాషన్ డ్రెస్సులన్నీ పెట్టె అడుక్కు వెళ్ళిపోయాయి. నేను చీరలే కట్టుకోవడం మొదలెట్టాను. ప్రణవ్కి జడ వేసుకోవడం ఇష్టమని కత్తిరించిన జుట్టును పెంచుకున్నాను. అప్పుడు ప్రణవ్ నా జీవితం, తన సంతోషమే నా సంతోషం, తనెలా చెబితే అలా చేసేదాన్ని. నేను మరీ సన్నగా ఎండిపోయినట్టుగా ఉన్నానని ప్రణవ్ అంటే నేను కొంచెం కొంచెంగా తిండి పెంచాను. నేను కొంచెం కొంచెంగా లావవుతున్నానే విషయం కూడా నాకు అప్పుడు తెలియలేదు. కానీ నాకు మాత్రం ప్రణవ్ ఎలా ఉన్నాడో అలాగే ఉండటం ఇష్టం. పొడవుగా, స్మార్ట్గా, సన్నగా. ఆయనతో కలిసి బయటికెళ్తే అందరూ నన్ను చూసి ఈర్ష్యపడేవాళ్ళు. పెళ్ళైన సంవత్సరానికే అబ్బాయి పుట్టాడు. నన్ను గురించి నేను ఆలోచించుకునే తీరిక దొరికేది కాదు. ఆ అవసరం ఉందని కూడా నేను అనుకునేదాన్ని కాదు. ఆయనకు కూడా చాలా తృప్తిగా ఉండేది. నాకు ఏ లోటు రాకుండా సంతోషంగా ఉండాలనుకునేవారు. అప్పుడప్పుడు అంటూ ఉండేవారు, శైలు, నా సక్సెస్ కారణం నువ్వే. నువ్వు లేకుండా ఎలా ఉండగలను, ఎలా బతకగలను, కలలో కూడా నేను ఊహించలేను అని. అప్పుడు నేను తృప్తిగా ఆయన గుండెల మీద చేత్తో రాస్తూ, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తానండి అనేదాన్ని. అద్దం ముందు కూర్చుని ఇవన్నీ ఆలోచిస్తున్నాను. ఇన్ని సంవత్సరాల్లో ఇంత శ్రద్ధగా నా ఆకారాన్ని నేను అద్దంలో చూసుకోలేదు. ఇప్పుడు నా ఆకారం చూస్తే భయమేస్తుంది. బీరువా తెరిచి మంచి చీర కోసం వెతికాను. ఈ మధ్య నా దగ్గర మంచి చీరలు కూడా లేవు. బయటికి వెళ్ళడం తగ్గిపోయింది. ఉన్న వాటిలో అతి కష్టం మీద ఓ చీర సెలెక్ట్ చేసుకుని అయిష్టంగానే చుట్టబెట్టుకున్నాను. ఎంత వికారంగా ఉన్నాను అనిపించింది. ఈయన్ని అడిగి డబ్బు తీసుకొని మంచి చీరలు కొనుక్కోవాలి అనుకున్నాను. నా లావుపాటి శరీరానికి ఆ మోటైన చీరను చుట్టబెట్టుకుని లైట్గా మేకప్ చేసుకుని ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. 8 అయింది, 9 కూడా అయింది. ఈయనెక్కడా జాడలేరు. ఫోన్ చేద్దామంటే ఎక్కడున్నారని. ఈయన స్నేహితుల నెంబర్లు కూడా నా దగ్గర లేవు. అప్పుడు హఠాత్తుగా నాకు అనిపించింది, ప్రపంచానికి నేనెంత దూరంగా బతుకుతున్నాను అని. నా ప్రపంచమంతా ఆయనే అనుకున్నాను. కానీ ఆయన ప్రపంచంలో నేనెక్కడా? అసలు ఆయన గురించి నాకేం తెలుసు? ఇప్పటి వరకు నేనేం చేశాను? చదువురాని ఆవిడ కూడా నాలాగా ఇంత అజ్ఞానంగా ఉండదు. నేను నా జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టి ఇలా నిశ్చింతగా కూర్చున్నాను.
దాదాపు 10 గంటలకు ఈయనొచ్చారు. తలుపు తీయగానే నా వైపు వికారంగా చూసి విసుగ్గా అన్నారు, ఏమిటి అవతారం? ఆ మోటు చీర, దానికి తగ్గట్టు ఆ మేకప్పు, ఏమనుకుని చేసుకున్నావు? జుట్టును వదిలేయాలంటే కనీసం షాంపూ చేసుకోవాలని తెలియదా అని. నాకు ఏడుపు వచ్చింది. ఏడుపు నాపుకుంటూ, నా దగ్గర మంచి చీరలు లేవు, మేకప్ సామాన్లు లేవు అన్నాను. ఈరోజు మన పెళ్లి రోజని మీకు గుర్తుందా? నేను మీ ఆఫీస్కు ఫోన్ కూడా చేశాను. ఈరోజు డిన్నర్కి బయటికి వెళ్దామని చెప్దామని. మీరు దొరికితేగా? ఒళ్ళు మండిపోతూ అడిగాను. ఆయన ఎగతాళిగా చూసి, నాకు గుర్తుందిలే, నీకు ఈ మధ్య ఇలాంటి సరదాలు లేకుండా పోయాయిగా, అందుకే నేను చెప్పడం మానేశాను. అసలు ఏ ఉద్దేశంతో నువ్వు ఇలా తయారయ్యావు? ఈ పల్లెటూరు బయటి వేషంతో నిన్ను నా వెంట బయటికి తీసుకెళ్లాలా? అద్దంలో చూసుకున్నావా? నాకు అమ్మలాగా ఉన్నావు, అమ్మలాగా అంటూ తలపట్టు కూర్చున్నారు. నేను అవాక్కైపోయాను. నేనెప్పుడూ ఆయన కోరుకున్నట్టుగా బతుకుతున్నాను. నా కోరికలన్నీ ఆయన కోసం చంపుకున్నాను. నాకేం కోరికలు లేవా? గట్టిగా అరిచి అరిచి ఒక్కొక్క మాట గుర్తు చేద్దామనిపించింది. అయినా ఆయన మూడు ఇంకా పాడు చేయడం ఎందుకని నెమ్మదిగా, మీకు ఇష్టమైన వంటలు చేశాను, త్వరగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి అన్నాను. ఆయన కోపంతో ఇంతెత్తున ఎగిరిపడ్డారు. తిండి తిండి తిండి, అది తప్ప నీకు ఇంకేం తెలియదా? నీ జీవితాశయమే తిండి, అందుకే తిని తిని ఇంత లావై కూర్చున్నావు. నేను కూడా నీలాగే కావాలని కోరుకుంటున్నావా? నువ్వు నా భార్యవు కావు, నా శత్రువువి. నీతో చచ్చిపోతున్నాను. నీతో కలిసి బ్రతకడమే దుర్భరంగా ఉంది. వింటున్నావా? నేను నీతో కలిసి బ్రతకలేను. కిటికీల అద్దాలన్నీ భల్లు భల్లున విరిగి ముక్కలైనట్లు నా జీవితం కూడా నా కళ్ళ ముందే తునాతునకలైంది. నా జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇది ఒక పీడకల అని నన్ను నేను వంచించుకోబోయాను. తెల్లవార్లు ఇద్దరం మంచానికి చెరో పక్కన పడి ఉన్నాం. ఆయన ఏం మాట్లాడలేదు. నాకు ధైర్యం చాలలేదు. నా ఎక్కిళ్ళు వినబడినా నన్ను ఓదార్చడానికి బదులు అటు తిరిగి పడుకున్నారు. ఇంతగా ఎప్పుడు మారిపోయారు? పెళ్ళైన కొత్తలో నా కళ్ళల్లో ఒక్క కన్నీటి చుక్క కనబడినా తల్లడిల్లిపోయేవారు. ప్రేమగా నా కన్నీళ్లను తుడుస్తూ, శైలు నా ప్రాణమా, కొలను లాంటి నీ కళ్ళల్లో నీళ్లు చూస్తే నా ప్రాణం ఎగిరిపోతుంది, నా మీదొట్టు ఎప్పుడూ కన్నీరు పెట్టుకోవద్దు అనేవారు. ఆయన తప్పు మాత్రం ఏముందిలే, నా కళ్ళు ఇప్పుడు కొలనులు కాదు, చుట్టూ ఉబ్బిపోయి గుంటల్లో ఇరుక్కుపోయాయి. నేను డైటింగ్ చేయాలి, ఈయనకు తగినట్లు తయారవ్వాలి మళ్ళీ అని ఆలోచిస్తూ నిద్రపోయాను. కళ్ళు తెరిచి చూసేసరికి తెల్లగా తెల్లవారింది. పక్క గదిలో నుండి ఏవో చప్పుళ్ళు విని లేచి వెళ్ళి చూశాను.
ఈయన ఒక చేతిలో కాఫీ కప్పు పట్టుకొని మరో చేత్తో బ్యాగులో సామాన్లు సర్దుతున్నారు. రాత్రి ఏమీ జరగనట్లు మామూలుగా ఉండాలనుకున్నాను. గొంతులో తీయదనాన్నంతా నింపుకొని మెల్లగా, మీరే కాఫీ చేసుకున్నారా? నన్ను లేపి ఉండాల్సింది. ఎక్కడికైనా వెళ్తున్నారా? ఇవ్వండి, నేను సర్దుతాను అన్నాను. ఆయన నా చేయి విసురుగా తోసేసి తీక్షణంగా, ఉండనివ్వు, నేను చేసుకోగలను. ఇంకో మాట, నేను ఇక్కడి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. సాయంత్రం నా లాయరు డైవర్స్ పేపర్లు తీసుకొని నీ దగ్గరికి వస్తారు అన్నారు. విడాకుల పేపర్లా? నా తల మీద ఫిరంగులు పేలినట్లయింది. ఇంత చిన్న విషయానికి విడాకులా? భార్యాభర్తలన్న తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి, అంత మాత్రానికే విడాకులు తీసుకుంటారా? నన్ను నేను సర్దుకుని వాతావరణాన్ని తేలికపరచాలని, పొద్దున్నే జోకులేయడానికి నేనే దొరికానా అన్నాను నవ్వుతూ. ఎగతాళి కాదు శైలజ, ఇది నిజం. నేనింకా నీతో కలిసి బ్రతకలేను. నేనింకా వయసులో ఉన్నాను. నాకేం కోరికలు చావలేదు. నేనున్న పొజిషన్కి పార్టీలకి టూర్లకి వెంట తీసుకెళ్ళడానికి స్మార్ట్గా అందంగా ఉన్న భార్య కావాలి. నీలాగా లావెక్కిపోయి మోటుదేలిన భార్యకు నా జీవితంలో చోటు లేదు. నేను నా సెక్రటరీ రీటాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. విడాకులు వచ్చే వరకు నువ్వు ఈ ఇంట్లోనే ఉండొచ్చు. తర్వాత దీన్ని నమ్మి డబ్బు చెరిసగం తీసుకుందాం. నా అకౌంట్లో ఉన్న డబ్బులో సగం నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తాను. మనం విడిపోయిన తర్వాత నువ్వు ఇబ్బందులు పడటం నాకు ఇష్టం లేదు, ప్రణవ్ చెప్పుకుపోతున్నాడు. నేను నిశ్చేష్టురాలనే వింటూ ఉండిపోయాను. ఇదంతా ప్రణవ్ మాట్లాడుతున్నారా? తను చెబుతున్న తీరు చూస్తే నిజంగానే నన్ను వదిలి వెళ్ళిపోతున్నారని అనిపిస్తుంది. అన్నీ నిర్ణయం చేసుకున్న తర్వాతే నాకు చెప్తున్నారన్నమాట. వెళ్తూ వెళ్తూ దయతలిచి సగం డబ్బు నా మొహాన కొడుతున్నారన్నమాట. ఒళ్ళు మండిపోయింది. నాకేం అక్కర్లేదు మీ డబ్బు అని అరవాలనిపించింది. తమాయించుకున్నాను. ఎలాగైనా ఈయనను బతిమాలి ఆపగలిగితే బాగుండనిపించింది. కానీ ప్రణవ్ కన్నెత్తి నా వైపు చూడకుండానే వెళ్ళిపోయారు. నేను అక్కడే కూలబడిపోయాను. ఏమవుతోంది? ప్రణవ్ నా ప్రాణం. 22 సంవత్సరాలు నేను ఆయనతో కలిసి బ్రతికాను. ఇవాళ హఠాత్తుగా ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అది ఇంకో ఆడదాని కోసం. ఆయన లేకపోతే నాకు జీవితమే లేదని తెలియదా? అమ్మ, నాన్న, అన్నయ్య పెళ్లి చేసుకున్న రోజే నాతో సంబంధం తెంచేశారు. నాకంటూ సోషల్ సర్కిల్ కూడా లేదు. నా మెదడు మొద్దుబారిపోయింది. ఉదయం మధ్యాహ్నం గడిచిపోయాయి. నేను అలాగే ఆలోచిస్తూ కూర్చుండిపోయాను. జీవితపు చిక్కుముడిలో ఏ కొస పట్టుకొని నేను గమ్యాన్ని చేరుకోగలను? ఏం చేస్తే ప్రణవ్ తిరిగి నా దగ్గరికి వస్తారు?
రీటా దగ్గరికి వెళ్ళి నా భర్తను నాకు ఇచ్చేయమని బ్రతిమాలుకుందామా అని కూడా ఆలోచించాను. కానీ సాయంత్రానికి ప్రణవ్ లాయరు మిస్టర్ మెహ్రా విడాకుల కాగితాలు తీసుకొచ్చారు. నాకు కూడా ఆయన బాగా తెలుసు. డైవోర్స్ పేపర్లు చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మెహ్రా నన్ను ఓదార్చారు. శైలజ గారు, బాధపడొద్దు. ఇన్ని సంవత్సరాలు కలిసి బ్రతికిన తర్వాత ప్రణవ్ గారి నుండి విడిపోవడం మీకెంత కష్టమో నాకు తెలుసు. కానీ ఆయన నెత్తిన ఇప్పుడు రీటా దయ్యంగా ఎక్కి కూర్చుంది. అది ఎలాగూ దిగదు. ఒకసారి ఇంటి హద్దులు దాటి బయటకు వెళ్ళిపోయిన మనిషిని మనం ఎంత ప్రయత్నించినా ఆపలేం. నా మాట వినండి. ప్రణవ్ ఆస్తిలో సగం వాటా తీసుకోండి. మెయింటెనెన్స్ సెటిల్ చేసుకొని మీరు మీ అంగీకారంతో విడాకులు ఇచ్చేయండి. మీరు కావాలనుకుంటే ఏదో ఒక వృత్తి చేపట్టొచ్చు, లేదా బ్యాంకులో వేసుకుని హాయిగా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు. మీకేమైనా సహాయం అవసరమైతే నేను ఎలాగూ ఉన్నాను. మెహ్రా వేసిన లెక్కల ప్రకారం నా వాటాకి సుమారు 50 లక్షల రూపాయలు రావచ్చు. ప్రణవ్ తనంతట తానుగా అకౌంట్ సెటిల్ చేస్తుంటే నేను కూడా ప్రాక్టికల్గా ఆలోచించడం మంచిది. కొంచెంసేపు కొన్ని విషయాలు వివరించి మెహ్రా వెళ్ళిపోయారు. నేను కూడా మెదడు ఉపయోగించాను. వ్యర్థమైన ఆదర్శాలకెళ్తే మిగిలేదేమీ లేదు. నా మనసులో నిర్ణయించుకున్నాను, ఇక నేను ఒంటరిగా బ్రతకాలి. నా జీవితాన్ని నేను మళ్ళీ నా చేతుల్లోకి తీసుకోవాలి. కానీ నేనేం చేయాలి? ఈ 22 సంవత్సరాల్లో నేను ఏ పని చేయలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రణవ్ ఇలా చేస్తారని నాకేం తెలుసు? మళ్ళీ ఏడుపొచ్చింది. నేను చిన్నపిల్లనైనట్టు తిరునాళ్ళలో నా వాళ్ళందరి నుండి తప్పిపోయినట్టు అనిపించింది. ఎలాగో నన్ను నేను నిభాయించుకున్నాను. మరొక్కసారి అద్దం ముందుకెళ్ళి నిల్చున్నాను. తిరిగి తిరిగి అన్ని వైపుల నుండి నన్ను నేను చూసుకున్నాను. అన్నింటికంటే ముందు నేను బరువు తగ్గాలి. బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవాలి, జుట్టు కత్తిరించుకోవాలి, కొత్త డ్రెస్సులు కూడా కొనుక్కోవాలి అనుకుంటూ ఫ్రిడ్జ్ తెరిచి చీజ్, క్రీము, స్వీట్లు అన్నీ తీసి బయటపారేశాను. నా బరువును పెంచే ఏ వస్తువు ఇక ఇంట్లో ఉండటానికి వీల్లేదు. సలాడ్, సూపులు, పండ్లు మాత్రమే ఉండాలి. తెల్లారి పొద్దున్నే లేచి తయారై బయటికి వెళ్ళాను. బ్యూటీ పార్లర్కి వెళ్తే రిసెప్షనిస్ట్ నా వైపు ఎగతాళిగా చూసింది. అయినా నేను పట్టించుకోకుండా నాకు కంప్లీట్ బ్యూటీ ట్రీట్మెంట్ కావాలని చెప్పాను. 3-4 గంటల తర్వాత బ్యూటీ పార్లర్ నుండి బయటికి వస్తుంటే నా మనసులో ఏదో అర్థం కాని ఆనందం. అక్కడి నుండి షాప్కి వెళ్ళి కావలసినన్ని సల్వార్ కమీజులు, స్పోర్ట్స్ షూస్, కాయగూరలు, పళ్ళు కొనుక్కున్నాను. ఆ తర్వాత 2-3 నెలలు నేను దృష్టంతా బరువు తగ్గడం మీదే కేంద్రీకరించాను. నా మనసులో ఒకటే కోరిక, కోర్టులో ప్రణవ్ నన్ను చూసినప్పుడు ఇప్పుడు కూడా అందంగానే ఉందని అనుకోవాలి. నేను ఆయన కోసమే అందాన్నంతా పోగొట్టుకున్నాను.
నేను మధ్యాహ్నాలు హాబీ క్లాస్కి వెళ్ళడం మొదలుపెట్టాను. నాకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అన్నా పాటరీ అన్నా ఇష్టం. పెళ్లికి ముందు కొన్నాళ్ళు నేర్చుకున్నాను కూడా. విడాకుల తర్వాత వచ్చిన డబ్బులో సగం డబ్బు బ్యాంకులో వేసి మిగిలిన దానితో పాటరీ డిజైనర్గా స్థిరపడాలని మనసులోనే అనుకున్నాను. మట్టితో చిన్న చిన్న కళాకృతులు తయారు చేసి వాటి మీద పెయింటింగ్ వేసి ఎగ్జిబిషన్లో పెట్టి అమ్మాలని నిర్ణయించుకున్నాను. ఒకసారి నేను హాబీ క్లాస్ నుండి వచ్చి రెస్ట్ తీసుకుంటుంటే డోర్ బెల్ మోగింది. ఈ వేలకాని వేళలో ఎవరొస్తారబ్బా ఆలోచిస్తూ వెళ్ళి తలుపు తెరిచాను. ఎదురుగా ప్రణవ్ నిల్చుని ఉన్నాడు. ఆయన్ని చూసి నా మనసు ఒక్క క్షణం అదుపు తప్పింది. చివరకు తను తిరిగి వచ్చేశారన్నమాట. ప్రణవ్ ఆశ్చర్యంగా నన్నే చూస్తూ నిలబడిపోయారు. అప్పటికి దాదాపు 10 కేజీల బరువు తగ్గా. మొహంలో కొత్త కాంతి వచ్చింది. కొత్త హెయిర్ కట్తో నేను నా వయసు కంటే ఎంతో చిన్నదానిలా కనిపిస్తున్నాను. ప్రణవ్ గుటుకలు మింగుతూ మెల్లగా, నాకు అవసరమైన కొన్ని వస్తువులు తీసుకెళ్ళాలి అన్నారు. నేను పక్కకు తప్పుకొని ఆయనకు దారిచ్చాను. కొంతసేపటి వరకు ఏవో కాగితాలు, ఫైళ్ళు చూస్తూ ఉండిపోయారు. ఉన్నట్టుండి నా దగ్గరకు వచ్చి నన్ను తన చేతుల్లోకి తీసుకోబోయారు. ఒక్క క్షణం నా మనసు వశం తప్పింది. కానీ ఆయన షర్ట్ నుండి వస్తున్న పర్ఫ్యూమ్ వాసన చూసి ఆయన్ను వదిలించుకుని పక్కకు వెళ్ళిపోయాను. ఆయన ఏం కోరుకుంటున్నారు? ఒకేసారి రెండు పడవల్లో కాళ్ళు పెట్టాలని ప్రయత్నమా? లేదు లేదు, నా జీవితపు చుక్కానిని నేను నా చేతుల్లోకి తీసుకున్నాను. ఇక ఆయన చేతిలో పెట్టే ప్రసక్తే లేదు. హఠాత్తుగా నాకు అనిపించింది, అసలు ఆయన తన వస్తువులు తీసుకోవడానికి కాదు, ఆయన లేకుండా ఒంటరిగా నేను ఎలా ఏడుస్తూ బతుకుతున్నానో చూడాలని వచ్చి ఉంటారు. నేను ముందు కంటే బెటర్గా సంతోషంగా ఉండడం ఆయనకు నమ్మశక్యం కాకుండా ఉంది. అనుకున్న సమయానికి మా విడాకులు అయిపోయాయి. నేను ఒక్కసారి కూడా ప్రణవ్ను ఒప్పించాలని ప్రయత్నించలేదు. ప్రణవ్ మాటిమాటికి ఆశగా నా వైపు చూస్తుండడం గమనించాను. ఆ రోజే మొదటిసారిగా నేను రీటాను చూశాను. చాలీ చాలని చిన్న డ్రెస్ వేసుకుని తన శరీరాన్నంతా ప్రదర్శిస్తూ నాకు చాలా హీనంగా కనిపించింది. ప్రణవ్ టేస్ట్ ఇంత చీపుగా మారిపోయిందా? నేను ప్రణవ్ మొహంలోకి పరీక్షగా చూశాను. తను మరీ సంతోషంగా లేడనేది నాకు అర్థమైంది. కొద్ది రోజుల్లోనే ఇల్లు అమ్మేసి మేమిద్దరం వచ్చిన డబ్బు చెరిసగం తీసుకున్నాం. నా వాటాకి 28 లక్షలు వచ్చాయి. నేను ఒక మంచి పోషకాలంలో ఒక పెద్ద ఇల్లు అద్దెకు తీసుకున్నాను. నా జీవితాన్ని నా చేతుల్లోనే ఉంచుకున్నాను. రోజు ఉదయం ఒక గంట వాకింగ్, యోగా, తేలికపాటి బ్రేక్ఫాస్ట్, జ్యూస్. తర్వాత నా వర్క్ రూమ్లోకి వచ్చి లంచ్ వరకు మట్టి పాత్రలు తయారు చేయడం, ఎండలో పెట్టడం, సాయంత్రం వాటి మీద పెయింట్ చేయడం.
వంట పని, ఇంట్లో పని చేయడానికి గంగా అనే అమ్మాయిని పెట్టుకున్నాను. సాయంత్రం పని అయిన తర్వాత కొంచెంసేపు టీవీ చూడడం లేదా బయటికి వెళ్ళడం. ఒక్కసారిగా నా జీవితానికి అర్థమే మారిపోయింది. నా జీవితానికి నేనే యజమానురాల్ని. నా ఇష్ట ప్రకారం తినడం, డ్రెస్సులు వేసుకోవడం, పని చేసుకోవడం, నా జీవితం అంతా నాదే అనిపించింది. విడాకులు తీసుకున్న తర్వాత సరిగ్గా 6 నెలలకి నేను నా మొదటి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాను. చాలా నెర్వస్గా అనిపించింది. గుండె దడదడలాడింది. పరీక్షా ఫలితాల కోసం మొదటిసారి ఎదురు చూస్తున్నట్టుగా అనిపించింది. న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను. కొత్తగా పరిచయమైన కొంతమంది స్నేహితురాళ్ళకి చెప్పాను. అయినా ఎగ్జిబిషన్ ఎంతగా సక్సెస్ అయిందంటే మొదటి 2 రోజుల్లోనే ఒక్క పార్ట్ కూడా మిగలకుండా అమ్ముడుపోయాయి. పైగా కొత్త కొత్త ఆర్డర్లు వచ్చిపడ్డాయి. ఎగ్జిబిషన్లో ఒక విశేషం జరిగింది. చివరి రోజు నా చుట్టూ జనం గుమికూడి ఉన్నారు. ప్రెస్ వాళ్ళు, టీవీ వాళ్ళు నా ఇంటర్వ్యూ కోసం చుట్టుముట్టారు. సడన్గా నా దృష్టి ఓ మూల నుంచి ఉన్న ప్రణవ్ మీద పడింది. ఆయన చాలా వీక్గా, అనారోగ్యంగా కనబడుతున్నారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ప్రణవ్ దగ్గరికి వెళ్ళాను. తను నెమ్మదిగా, కంగ్రాచులేషన్స్ శైలు, నువ్వు మంచి పేరు సంపాదించినట్లున్నావు, బాగుంది, I'm happy for you అన్నారు. అంతా మీదే, లేకపోతే నేను ఎక్కడుండేదాన్ని? అనుకోకుండా నా నోటి వెంట వచ్చాయి ఆ మాటలు. ప్రణవ్ ఉలిక్కిపడ్డట్టయి నా వైపు చూసి, ఈ రకంగా దెబ్బ కొట్టకు శైలజ, అసలు నేను నిన్ను కలుసుకోవాలనుకుంటున్నాను, ఎక్కడుంటున్నావు ఇప్పుడు అని అడిగారు. వద్దనుకుంటూనే నా కార్డు తీసిచ్చాను. అయితే వచ్చే ముందు నేను ఫ్రీగా ఉంటానో లేదో ఫోన్ చేసి తెలుసుకోవాలని చెప్పాను. జనం ముందు ఎక్కువసేపు ప్రణవ్తో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. అందుకే ఎక్స్క్యూజ్ మీ అనేసి నా వస్తువులు సర్దుకోవటం మొదలెట్టాను. ఇప్పుడు నేను చాలా బిజీ అయిపోయాను. ఎగ్జిబిషన్ తర్వాత విశ్రాంతి అనేది లేకుండా కొత్త ఆర్డర్లు పూర్తి చేయడంలో మునిగిపోయాను. వారం తర్వాత ఆదివారం రోజు ఉదయం 9-10 గంటల ప్రాంతంలో ఫోన్ రింగ్ అయింది. ఫోన్ ఎత్తాను. అటువైపు ప్రణవ్ దాదాపు ప్రాధేయపడుతూ నన్ను కలుసుకోవాలనుందని చెప్పారు. అప్పటికే నా వర్క్షాప్ టైం అయింది. నేను వాచి చూసుకుని, సరే రండి, కానీ అరగంట కంటే ఎక్కువ టైం ఇవ్వలేను అని చెప్పాను. 5 నిమిషాల్లో ప్రణవ్ వచ్చేశారు. మా ఇంటికి దగ్గరలో నుండే ఫోన్ చేసినట్టున్నారు. నేను శ్రద్ధగా ఆయనను గమనించాను. బుగ్గలు పీక్కుపోయాయి, చిన్న సైజు బొజ్జు వచ్చేసింది, వెంట్రుకల్లో తెల్ల వెండి తీగలు మెరుస్తున్నాయి. కొంచెంసేపు అటు ఇటు చూసి ప్రణవ్ నెమ్మదిగా, శైలజ, నీకు నా మీద కోపం లేదు కదా, నువ్వు నన్ను క్షమించావని అనుకుంటున్నాను అన్నారు. నేను నవ్వాను. కోపం ఎందుకు? మీరు సరైన టైంలో నా జీవితాన్ని నాకు తిరిగిచ్చారు. మళ్ళీ ఇప్పుడు నేను జీవిస్తున్నాను. నేనే మీకు thanks చెప్పుకోవాలి. ఏమంటారు? ప్రణవ్ మొహం పాలిపోయింది. శైలజ, శైలజ, నిన్ను వదిలి నేను చాలా తప్పు చేశాను.
నీకు తెలుసా, రీటా 2-3 నెలలు కలిసి ఉన్న తర్వాత నన్ను పెళ్లి చేసుకోనని చెప్పింది. పైగా నేను ముసలివాడినయ్యానంటోంది. నెమ్మదిగా చెబుతూ ఆగిపోయారు. నా సానుభూతి పొందడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారని అర్థమైంది. కానీ ఇప్పుడు నా మనసులో ఆయన పట్ల ఎలాంటి సాఫ్ట్ కార్నర్ లేదు. నేను మౌనంగా ఉండడం చూసి మళ్ళీ మొదలుపెట్టారు. నిజం చెప్పాలంటే రీటా అసలు పెళ్లి చేసుకోవడానికి తగిన మనిషి కాదు. ఇంటి పనులు ఏవీ చేత కాదు. 24 గంటలు ఫ్యాషన్ల మోజు. ఇలాంటి ఆడపిల్లలు కలిసి తిరగడానికి తప్ప ఎందుకు పనికిరారు అని ఆగి నా మొహంలోకి చూశారు. నా భావాల్ని చదవడానికి నేను బిగుసుకుపోయాను. లోపల నాకు మండిపోతోంది. ఈ మనిషి ఎంత స్వార్థపరుడు! నేను 22 సంవత్సరాలు ఇతనితో ఎలా కలిసి బతికాను? ఒక క్షణమాగి ఆయన మళ్ళీ మొదలెట్టారు. శైలజ, నువ్విప్పుడు కూడా అందంగా ఉన్నావు, స్మార్ట్గా ఉన్నావు. అన్నిటికంటే నువ్వు యోగ్యురాలివి. మళ్ళీ మనం వెనుకటిలాగా కలిసి. నాకు తెలుసు, ఇలాంటిదేదో జరుగుతుందని నాకు తెలుసు. నిజం చెప్పాలంటే నేను ఈ రోజు కోసమే ఎదురుచూస్తున్నాను. వెంటనే లేచి తలుపు తెరిచి పట్టుకొని ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ అన్నాను, మిస్టర్ ప్రణవ్ రాజవంశ్, మీరు వచ్చినందుకు చాలా thanks. మళ్ళీ నేను నా పని చేసుకునే టైం అవుతుంది, క్షమించండి. ఇంకోసారి ఇక్కడికి వచ్చే సాహసం చేయకండి. నా జీవితాన్ని తిరిగిచ్చినందుకు మెనీ మెనీ thanks. కథ సమాప్తం. మరో మంచి కథతో కలుద్దాం.